భారత సమాజంలో సామాజిక అంశాలపై రాజకీయ అంశాలు ఎంత గాఢంగా పెనవేసుకున్నాయో ఒక ఆర్టికల్ ఉన్నది. అది బహుజనులారా మేల్కోండి. వేదకాలంలో సమాజంలో బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రులు అనే నాలుగు వర్ణాలు ఉండేవి. వర్ణాల నుండే కులాలు ఏర్పడ్డాయనే వాదన కూడా ఉంది. క్రీస్తుపూర్వం పదిహేను వందలలో ఆర్యులు భారతదేశానికి వచ్చారు. సామాజిక చారిత్రక సిద్ధాంతం ప్రకారం భారతదేశంలో కుల వ్యవస్థ ఆర్యుల రాకతో ప్రారంభమైంది. సమాజంలో కులం అంతర్భాగం. కులం అనేది సమాజంలోని వ్యక్తులను వివిధ సామాజిక దొంతరలుగా విభజించే వ్యవస్థ. కుల వ్యవస్థ వ్యక్తి పుట్టుకతో నిర్ణయించబడిన వర్గ నిర్మాణం. వ్యక్తిగత జీవన శైలి ద్వారా సాధించే సామాజిక గౌరవం ద్వారా కులం ప్రాథమికంగా నిర్వచించబడుతుంది. భారత ప్రభుత్వం పార్లమెంటులో తెలిపిన వివరాల ప్రకారం దేశంలో మూడు వేల కులాలు, ఇరవై ఐదు వేల ఉపకులాలు ఉన్నాయి. నిజానికి భారతదేశంలో పనిచేస్తున్న కుల వ్యవస్థను జాతి అంటారు. భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు లేదా అధిక సంఖ్యాకులు లేదా బహుజనులు ఇప్పటికీ ఏ స్థాయిలో సామాజిక ఆర్థిక వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నారో ఈ గణాంకాలు ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సామాజిక ఆర్థిక వెసులుబాటుతనం. నేషనల్ శాంపిల్ సర్వే రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారం అగ్రకులాలతో పోల్చినప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలు చాలా వెనుకబడి ఉన్నారని తెలుస్తుంది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే రెండు వేల పదహారు పదిహేడు ప్రకారం దేశంలో ఇరవై ఎనిమిది శాతం ప్రజలు మల్టీ డైమెన్షనల్ పావర్టీ పరిధిలో ఉన్నారు. ఎస్టీలు యాభై శాతం, ఎస్సీలు ముప్పై మూడు శాతం, ఓబీసీలు ఇరవై ఏడు శాతం పేదరికంలో ఉన్నారు. నేషనల్ శాంపిల్ సర్వే రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రకారం విద్యారంగంలో ఎస్టీలు మూడు శాతం, ఎస్సీలు నాలుగు శాతం, ఓబీసీలు ఆరు శాతం, జనరల్ కేటగిరీ పన్నెండు శాతం గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేట్స్లో జనరల్ కేటగిరీలో మూడు శాతం, ఓబీసీలో ఒక శాతం మాత్రమే ఉన్నారు. ఉపాధి రంగం జనరల్ కేటగిరీలో ముప్పై శాతం, ఓబీసీలో ఇరవై శాతం, ఎస్టీలు పన్నెండు శాతం మాత్రమే స్థిరమైన ఉద్యోగాలు పొందుతున్నారు. రోజువారీ కూలీలు ఎస్టీలు ఇరవై తొమ్మిది శాతం, ఎస్సీలు ముప్పై ఎనిమిది శాతం, ఓబీసీలు ఇరవై శాతం, జనరల్ కేటగిరీలో పదకొండు శాతం మాత్రమే ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో రెండు వేల ఇరవై ఒకటి లెక్కల ప్రకారం యాభై రెండు పాయింట్ ఏడు శాతం మంది జనరల్ కేటగిరీ చెందిన వారే ఉన్నారు. అందులో అధిక వేతనం అందుకునే ఉన్నత ఉద్యోగాల్లో అరవై నాలుగు శాతం పైగా జనరల్ కేటగిరీ వారే ఉన్నారు. ఈ గణాంకాలన్నీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సంస్థలు అధికారికంగా వెల్లడించినవే. వీటిని క్షుణ్ణంగా పరిశీలిస్తే అన్ని రంగాల్లో జనరల్ కేటగిరీ వారితో పోల్చితే ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఆర్థికంగా, సామాజికంగా చాలా వెనుకబడ్డారని మనకు అర్థమవుతుంది. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో చూస్తే భారతదేశంలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఐఐటి, ఐఐఎంలలో పనిచేస్తున్న సిబ్బందిలో ఓబీసీలు ప్రాతినిధ్యం చూస్తే ఆశ్చర్యపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. దేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు గడిచిన వెనకబడిన వర్గాలు ఇంకా వెనకబడి ఉన్నాయి అని చెప్పడానికి ఈ అధికారిక గణాంకాలే నిదర్శనం. ఐఐటి ముంబై, ఐఐటి ఖరగ్పూర్లలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న సిబ్బందిలో ఏడు వందల మంది అంటే తొంభై శాతం జనరల్ కేటగిరీ వారే కావడం గమనార్హం. I I T Mandi, I I T Gandhinagar, I I T Kanpur, I I T Guwahati, I I T ఢిల్లీలలో ఎనభై నుండి తొంభై శాతం సిబ్బంది జనరల్ కేటగిరీ వారే పనిచేస్తున్నారు. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ద్వారా వెనకబడిన వర్గాల పరిస్థితి వివిధ విద్యా సంస్థల నుండి అధికారికంగా సేకరించినది. ఐఐఎం ఇండోర్లో నూట తొమ్మిది మంది వివిధ పోస్టుల్లో పనిచేస్తే వారిలో నూట ఆరు అంటే తొంభై ఏడు పాయింట్ రెండు శాతం జనరల్ కేటగిరీ వారే. ఈ ప్రతిష్టాత్మక విద్యాసంస్థలో ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ కేటగిరీలో ఎవరు కూడా లేకపోవడం గమనార్హం. ఐఐఎం ఉదయపూర్లో తొంభై శాతం ఫ్యాకల్టీ, ఐఐఎం లక్నోలో తొంభై ఐదు శాతం ఫ్యాకల్టీ జనరల్ కేటగిరీ చెందిన వారే. కొన్ని విద్యాసంస్థల్లో ఎస్సీ, ఎస్టీలకు అసలు ప్రాతినిధ్యమే లేదు. ఆర్టీఐ నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా పదమూడు ఐఐఎంలలో పనిచేస్తున్న వారిలో ఎనభై రెండు పాయింట్ ఎనిమిది శాతం జనరల్ కేటగిరీ వారు ఉండగా ఐదు శాతం ఎస్సీలు, ఒక శాతం ఎస్టీలు, తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓబీసీలు, మిగతా వారిలో ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారు. ఇరవై ఒక ఐఐటీలలో ఎనభై శాతం ఫ్యాకల్టీ జనరల్ కేటగిరీ, ఆరు శాతం ఎస్సీ కేటగిరీ, ఒకటి పాయింట్ ఆరు శాతం ఎస్టీ కేటగిరీ, పదకొండు పాయింట్ రెండు శాతం ఓబీసీ కేటగిరీ. మిగిలిన వాటిలో ఈడబ్ల్యూఎస్ ఫిజికల్ ఛాలెంజ్ కోటా వారు ఉన్నారు.
ఐఐటి పాట్నాలో ముప్పై ఎనిమిది శాతం ఓబీసీ, ఇరవై రెండు శాతం ఎస్సీలు, పదమూడు శాతం ఎస్టీలు, పన్నెండు శాతం జనరల్ కేటగిరీ వారు ఉన్నారు. ఐఐటి బిలాయి, ఇండోర్లలో యాభై శాతం పైగా జనరల్ కేటగిరీ వారే పనిచేస్తున్నారు. అలాగే ఐఐఎం జమ్మూలో జనరల్ కేటగిరీ పంతొమ్మిది శాతం, ఎస్టీలు ఐదు శాతం, ఇరవై మూడు శాతం ఓబీసీలు ఉన్నారు. రాజ్యాధికారంలో వెనకబాటుతనం. ప్రస్తుత లోక్సభ సభ్యుల్లో అగ్రవర్ణాల వాటా రెండు వందల పద్నాలుగు అంటే ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఓబీసీలు నూట ముప్పై ఏడు అంటే ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం, షెడ్యూల్ కులాలు ఎనభై ఐదు శాతం అంటే పదిహేను పాయింట్ ఎనిమిది శాతం, షెడ్యూల్ తెగలు యాభై ఐదు అంటే పది పాయింట్ ఒక్క శాతం, ముస్లింలు ఇరవై నాలుగు అంటే నాలుగు పాయింట్ నాలుగు శాతం, క్రిస్టియన్లు ఏడు అంటే ఒకటి పాయింట్ మూడు శాతం, సిక్కులు పదమూడు అంటే రెండు పాయింట్ నాలుగు శాతం, ఇతరులు ఆరు అంటే ఒకటి పాయింట్ ఒక శాతంలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తాజా అసెంబ్లీ ఎన్నికల వరకు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవసారి తెలంగాణ నుండి ఎన్నికైన ఎమ్మెల్యేలలో సింహభాగం అగ్రవర్ణాలకు చెందిన రెడ్డిలు, వెలమలు మాత్రమే ఉన్నారు. వారితో పాటు కొంతమంది కమ్మలు. గత నలభై ఏళ్లుగా అధికారంలో ఉన్న పార్టీలతో సంబంధం లేకుండా రెడ్డి ఎమ్మెల్యేలు ముప్పై నుండి నలభై మూడు, వెలమలు ఎనిమిది నుండి పదమూడు మధ్య, కమ్మలు మూడు నుండి ఎనిమిది మధ్య, బ్రాహ్మణులు ఒకటి నుండి ఏడు మధ్య ఉన్నారు. వెనుకబడిన తరగతుల బీసీలు ఎమ్మెల్యేల సంఖ్య పద్నాలుగు మరియు ఇరవై మూడు మధ్య కొంచెం అటు ఇటుగా మారుతోంది. ప్రస్తుతం అసెంబ్లీ నూట పంతొమ్మిది మందిలో నలభై మూడు మంది రెడ్డిలు, పదమూడు మంది వెలమలు, నలుగురు కమ్మలు, బ్రాహ్మణ మరియు వైశ్య వర్గాలకు ఒక్కొక్కరు ఉన్నారు. అగ్రవర్ణాలకు చెందిన వారు మొత్తం అరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉండగా మిగిలిన సభ్యులలో పంతొమ్మిది మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. రిజర్వ్డ్ స్థానాల్లో పంతొమ్మిది మంది షెడ్యూల్డ్ కులం, పన్నెండు షెడ్యూల్డ్ తెగ ప్రతినిధులు ఉండగా ఏడుగురు ముస్లింలు ఉన్నారు. బీసీలందరూ జనరల్ కేటగిరీలో ఎన్నికయ్యారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేవు. వెనకబడిన కులాలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. లేకపోతే ఇంకా ఎన్ని ఏండ్లైనా ఈ వెనకబాటుతనం ఇలాగే కొనసాగుతుంది. దేశంలోని బడుగు బలహీన వర్గాల వారు ఇప్పటికైనా మేల్కొనకపోతే రాబోయే రోజుల్లో ఆయా వర్గాలకు మరింత నష్టం జరిగే అవకాశం ఉంది.
గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేకుండే. అప్పుడే పరిస్థితి ఇలా ఉందంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చాక ఆయా నియామకాల్లో అగ్రవర్ణాల వాటా మరింత పెరగనుంది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్టుగా రాజ్యాధికారం ద్వారా మాత్రమే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి సాధించబడుతుంది. జనాభా దామాషా ప్రకారం విద్య, ఉద్యోగ నియామకాల్లో చట్టసభల్లో వాటా కోసం బహుజనులందరూ సమిష్టిగా ఉద్యమించాల్సిన అవసరం ఏర్పడింది. రాజ్యాధికారమే పరమావధిగా ఉద్యమించి బహుజనులను గెలిపించుకొని సత్తా చాటాల్సిన బాధ్యత బహుజనులందరిపై ఉంది.
ఈ స్టోరీపై మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కూడా, తప్పులున్నా కూడా తెలియజేయండి. అట్లాగే ఇదే కాకుండా ఎలాంటి ఇంకా ఇతర సబ్జెక్టుల మీద స్టోరీ చేయాలి, కావాలి అనుకుంటే మీరు నాకు రాయండి. నా phone number nine seven double zero triple eight nine seven two, అట్లాగే eight triple three nine eight seven eight five eight. నేను మీ మహేష్ దుర్గే. ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ ఛానల్ మన అందరి కోసం, నేటి యువత కోసం రూపొందించబడింది. ఈ ఛానల్లో సాహిత్యం గురించి, అట్లాగే జీకే గురించి మీకు ఇలాంటి వ్యాసాలు కానీ, కవితలు కానీ, కథలు కానీ వినిపించడం జరుగుతుంది. దీనికి మీరంతా సహకరించాలని కోరుతున్నాము. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.